సో ఆ సాంబార్ ఉల్లిపాయలు, టమాటా, మామిడికాయ, ఇవేంటంటే కొబ్బరి పాలు. కొబ్బరి నుంచి తీసిన
ఏమంటారో తెలియదు నాకు. ఈ ఫిష్ ఎక్కువ యూస్ చేస్తాము ఈ డిష్కి. సో వీటిని
ఆలస్యం రండి, పచ్చి మామిడికాయ కొబ్బరి పాలతో కేరళ స్టైల్లో చేపల పులుసు చేసుకొని వేడి వేడి అన్నంతో తింటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. రండి, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. కోయంబత్తూరు వచ్చామండి అక్కయ్య గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి. సో వెరైటీ కేరళ స్టైల్లో ఫిష్ కర్రీ చేసి చూపిస్తుంది. ఒకసారి వీడియోలోకి చూద్దాం. ఓకే అండి.
మనం ఎన్నో రకాల ఫిష్ వెరైటీస్ చూస్తుంటాము. ఇది ఈసారి నేను ట్రై చేసింది ఏంటంటే ఇది కేరళ ఫిష్ కర్రీ. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం విడిగా చింతపండు వేసేసి అదేసి ఇదేసి చేస్తాము, కానీ ఇది వచ్చేసరికి మామిడికాయ వేసి చేస్తున్నాను. మామిడికాయ కొబ్బరి పాలు వేసి చేస్తాను. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఎంత బాగుంటుందో. తిన్న తర్వాత మీరు అది కుక్ చేసి ఆ ఫీల్ని మీరు ఆస్వాదిస్తారు, అంతంటే అంత బాగుంటుంది. సరే రండి, ప్రాసెస్ ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ నేను ఎక్కువ చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఇలాంటి మట్టి పాత్రలో యూజ్ చేస్తాను. ఎందుకంటే నార్మల్ బౌల్స్లో కన్నా ఈ మట్టి పాత్రలో చేయడం వల్ల ఆ కర్రీకి ఇంకా చాలా టేస్ట్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. సో నేను ఇప్పుడు మ్యాక్సిమం మా ఇంట్లో ఉండేవన్నీ ఇలాంటి పాత్రలే ఉంటాయి. నేను దీనిలోనే ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ ఏం చేయాలంటే కోకోనట్ ఆయిల్. ఈ డిష్ కల్లా కోకోనట్ ఆయిల్ అప్లై ఎక్కువ పడుతుంది. కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు అనేది ఫస్ట్ మనం తాలింపులో వేసుకోవాలి. ఆ మెంతులు అనేది వేసుకున్న తర్వాత దీనిలో ఏమంటారు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు అంటారు ఇక్కడ. సో ఆ సాంబార్ ఉల్లిపాయలు, టమాటా, మామిడికాయ, ఇవేంటంటే కొబ్బరి పాలు, కొబ్బరి నుంచి తీసిన కొబ్బరి పాలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. ఇంతవరకు ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకి కేరళ స్టైల్ ఫిష్ కర్రీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో మెంతులు వేగిపోయాయి. ఇప్పుడు మనం అల్లం వేసేస్తాం దీనిలో.
చిన్నుల్లిపాయలు ఇవి వేసేసి కొంచెం జస్ట్ లైట్ బ్రౌనిష్ వచ్చేదాకా ఉంచేసేస్తే సరిపోతుంది. దాని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత లైట్గా అవి కలర్ మారుతున్నప్పుడు ఈ ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు జస్ట్ ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ అవి వచ్చేదాకా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటా వేసేద్దాం. జస్ట్ ఆ టమాటా అనేది కొంచెం మెత్తబడేదాకా ఉంటే సరిపోతుంది. పసుపు, కల్లుప్పు యూజ్ చేస్తాను. కల్లుప్పు, కొంచెం కారం, కరివేపాకు, దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ అయిపోయినాయండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ తీసిన పాలు. ఈ ఫస్ట్ తీసిన పాలు ఏంటంటే ఇప్పుడు ఫస్టే పోసేస్తే పాలు విరిగిపోతాయి. సో ఇది ఫస్ట్ తీసిన పాలు తీసి పక్కన పెట్టేసేసి నెక్స్ట్ తీసిన పాలు ఉన్నవి ఆ కొబ్బరి పాలను దీనిలో పోసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మ్యాంగోస్ ఉన్నాయి కదండి. మ్యాంగో ఎంత పుల్లగా ఉంటే ఆ ఫిష్ కర్రీ అనేది అంత టేస్ట్గా వస్తుందండి. సో మీరు ఎంత పుల్లగా మీకు దొరికితే అంత పుల్లగా మీరు ట్రై చేయండి మ్యాంగో. సో ఈ మ్యాంగో పీసెస్ అన్ని దీనిలో వేసేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత కొంచెం బాగా మిక్స్ చేయండి. మూత పెట్టేసేసి జస్ట్ ఒక బాయిల్ మాత్రం వస్తే సరిపోతుంది. మూత పెట్టేసేసి ఒక బాయిల్ మాత్రం రానిద్దాం, తర్వాత చూద్దాం. చూద్దాము ఎంతవరకు బాయిల్ అయిందో. ఉప్పు, కారం, ధనియాల పొడి, పులుపు ఇవన్నీ చూసుకుంటే దాని తర్వాత ఆ ఫిష్ పీసెస్ వేసిన తర్వాత మనం అనేది ఫిష్ అది డిస్టర్బ్ అవుతుంది అని పీసెస్ అనేది కట్ అయిపోతుంది అని చెప్పేసి మనం దాన్ని డిస్టర్బ్ చేయం. సో ఉప్పు కారం అనేది ఇప్పుడే చూసేసుకుందాం మనం ఒకసారి.
పర్ఫెక్ట్గా ఉందండి. కొంచెం అంటే కొంచెం ఉప్పు తగ్గింది, పర్ఫెక్ట్గా ఉంది. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మన ఫిష్ పీసెస్ అనేది దీనిలో వేసేసుకుందాం. చిన్న మీరు ఒక పొంగు వచ్చిన తర్వాత అప్పుడు దీద్దు కానీ చేసేసి ఫుల్గా క్లీన్ చేసి పెట్టుకున్నవి ఫిషెస్. అది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆ ఫిషెస్ అనేది పీసెస్ని దానిలో వేసుకుందాం మనం. బాగా పొగలు వస్తున్నాయండి పొడి పీసు. ఇది తమిళ్లో వచ్చేసరికి ఈ ఫిష్ని పార అంటారు, తెలుగులో ఏమంటారో తెలియదు నాకు. ఈ ఫిష్ ఎక్కువ యూస్ చేస్తాము ఈ డిష్కి. సో వీటిని ఇప్పుడు మనం ఇలా ప్లేస్ చేసేసుకుందాం ముక్కల్ని. మీ అందరికీ తెలుసు కదా, ఒక్కసారి మనం ఫిష్ ముక్కల్ని కనుక ప్లేస్ చేసిన తర్వాత గంట అనేది పెట్టకూడదు. సో దానికి ముందే మీరు ఉప్పు కారాలు అవన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి అన్నీ పెట్టిన తర్వాత, ఫిష్ ముక్కలన్నీ పెట్టిన తర్వాత జస్ట్ పట్టుకొని ఇలా తిప్పితే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది ఆ ఉన్న మసాలా అనేది పీసెస్ అన్నీ. ఒక 5 మినిట్స్, ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ఒక్క 5 మినిట్స్ ఇలా ఉంచేసేద్దాం. ఆ తర్వాత ఈ ఫస్ట్ పాలు అనేది పోసేసుకుంటే మనకి కేరళ స్టైల్ మామిడికాయ ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. జస్ట్ ముక్కకి టచ్ చేయకుండా, పీస్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం మధ్యలో ఇలా అంటూ ఉంటే ఆ ఫిష్కి అనేది ఆ మసాలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడు మనకనేది ఇది కొంచెం ఎల్లోయిష్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి మ్యాజిక్. ఈ ఫస్ట్ కొబ్బరి పాలు పోసిన తర్వాత ఇంకా అనేది కుక్ అవ్వకూడదు, కర్రీ అనేది కుక్ అవ్వకూడదు. ఈ కొబ్బరి పాలు పోసిన తర్వాత కొంచెం వైటిష్ వస్తుంది. వేసేసిన తర్వాత దానిలో లాస్ట్కి కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని జస్ట్ ఒకసారి మళ్ళీ ఇందాకట్లాగా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది.
రెగ్యులర్గా మనము ఏమంటారు, శనగ నూనె వాడతాము, లేకపోతే కనుక ఇంకొక నూనె వాడతాము. కానీ దీనికి వాడాల్సింది మాత్రం స్పెషల్గా కోకోనట్ ఆయిల్. ఎందుకంటే ఇది కేరళ స్టైల్ కాబట్టి కోకోనట్ ఆయిల్ ఎక్కువ వాడితే బాగుంటుంది. ఇది లాస్ట్కి వచ్చేసరికి కొంచెం కోకోనట్ ఆయిల్ అలా వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అంతా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత దీన్ని ఇలా తినేదానికన్నా ఒక్క 1 అవర్, మనం నార్మల్గా అయితే నెక్స్ట్ డే తింటే బాగుంటుంది. ఇది ఒక 1 అవర్కి తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇది మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. కేరళ స్టైల్ మామిడికాయ ఫిష్ కర్రీ తిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you.
తర్వాత
1 అవర్ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. విత్ హాట్ రైస్తో సర్వ్ చేసుకొని తిందాం. ఎలా ఉందో చూసి మీరు ట్రై చేసి చెప్పండి. Thank you.